వెళ్ళినా కనిగిరి వెళ్తే కనిగిరిలో పెరిగానంటాడు, వైజాగ్ వస్తే వైజాగ్లో పెరిగానంటాడు. కానీ నేనేం చేస్తాను, అందుకే నా పేరు పవనం, నేను తిరుగుతూ ఉంటాను, వెళ్తా.
తిరగలేదే.
ఎందుకు తిరగాలి?
గాలికి తిరుగుతానన్నావు కదా.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు,
కరెక్టే సార్.
ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో ఉంటాడని చెప్తాడేంటి అనుకుంటా ఉంటారు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇప్పుడు ఇవన్నీ చెప్పాను అనుకోండి, ఈ పవన్ కళ్యాణ్ ఏ ఊరు వెళ్ళినా కనిగిరి వెళ్తే కనిగిరిలో పెరిగానంటాడు, వైజాగ్ వస్తే వైజాగ్లో పెరిగానంటాడు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అందుకే నా పేరు పవనం, నేను తిరుగుతూ ఉంటాను.
గాలి వెదవలండి, పని పాటు లేకుండా తిరుగుతుంటారు చూడండి, వాళ్లే వీళ్ళు.
కానీ నేనేం చేస్తాను, అందుకే నా పేరు పవనం, నేను తిరుగుతూ ఉంటాను.
తిరగలేదే.
ఎందుకు తిరగాలి?
గాలికి తిరుగుతానన్నావు కదా.